రమణ భగవాన్ ఏమంటాడు తెలుసా అండి? మీకు జ్ఞానం పెరగాలంటే 3 వంతులు విచారణ చెయ్యండి, పెరుగుతున్న కొద్దీ ఒక వంతు సాధన చెయ్యండి అంటాడు. ఎందుకన్నాడు ఆయన? విచారణ లేకపోతే చిన్న చిన్న తప్పులు కూడా మనం పరిగణలో తీసుకోం, మామూలుగా కనిపిస్తాయి క్యాజువల్గా, అది తప్పు అనిపించదు. అందుకని 3 వంతులు సాధన పెరిగే కొద్దీ ప్రతి చిన్న విషయాన్ని విచారణ చేసి తెలుసుకోండి. జీవితంలో మూడొంతుల భాగం విచారణలోనే జ్ఞానం పెరుగుతుంది. విచారణ వల్లే తప్పులు సరి చేసుకుంటాం. మాట్లాడేస్తాం, అది మాట్లాడొచ్చా లేదా? కొంతమంది మీద ఇష్టం చూపిస్తాం, కొంతమంది మీద అయిష్టం చూపిస్తాం. ఇది ఎంతవరకు కరెక్టు? మనం ఎదుగుతున్న కొద్దీ విచారణ కూడా పెరగాలట. అందుకే 3 వంతుల విచారణ, ఒక వంతు సాధన వల్లే జ్ఞానం పెరుగుతుంది. ఓ పుస్తకం చదివితే చదివేసి వదిలేయడం కాదు, ఇలా ఎందుకు జరుగుతుంది, ఇది ఎలా చెప్పాడు, దీని అర్థం ఏంటి, ఇంకా లోతుల్లోకి వెళ్ళాలి మనం, దీని అంతరార్థం ఏంటి. నువ్వు ఆత్మ తెలుసుకో, ఆత్మని తెలుసుకో అంటే ఎలా తెలుసుకుంటావు? లోనికి వెళ్ళాలి.